భీమిలి నియోజకవర్గ జీవీఎంసీ భీమిలి జోన్లోని సన్ స్కూల్‌లో ఈ నెల 14న ఆదివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించనున్నారు. సోషల్ యాక్టివిస్ట్ బాగా స్వాతి సుధాకర్ పత్రికా సమావేశంలో అందరూ స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేయాలన్నారు. ఈ శిబిరం ద్వారా రక్తదానంపై అవగాహన పెంపొందించేందుకే కాకుండా సమాజంలో సేవా చైతన్యాన్ని పెంచడం లక్ష్యంగా ఉందని ఆమె తెలియజేశారు. భాగస్వామ్యంతో స్థానిక యువత, విద్యార్థులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
వేల సంఖ్యలో రక్తదానం అందించి ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. రక్తదానం అనేది సంజీవిని లాంటిది. ఒక మనిషి జీవితంలో సంజీవిని అనేది ఏదైనా ఉందా అంటే అది రక్తదానమే. సాధారణంగా ప్రమాదాలు సంభవించినప్పుడు లేదా గర్భిణీ స్త్రీలు ఆపరేషన్ సమయంలో రక్తం అవసరమైనప్పుడు ఒక నిండు ప్రాణం కాపాడేది ఏదైనా ఉందంటే అత్యవసర పరిస్థితులు ఉపయోగపడే రక్తదానం మాత్రమే. అటువంటి రక్తదానం ఈ రోజుల్లో అందరికి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అది ఆలోచన ఈ యొక్క సంస్థల అధినేతకు వచ్చి ఆయన ఏం చేయాలి, వస్త్రదానం చేస్తే అది కొంత, అన్నదానం చేస్తే అది కొంత, రక్తదానమైనా అన్నదానమైనా వీటికి మించింది ఏదైనా ఉందంటే అది రక్తదానమే. అన్నదానం వస్త్రదానం కంటే రక్తదానం మిన్న అనే ఆలోచనతో ఈయన గత కాలం నుంచి చేస్తూనే ఉన్నారు. ఈ ఆదివారం కూడా పెట్టి ఉన్నారు. కాబట్టి మీరు చేసే ఒక రక్తదానం 10 మంది ప్రాణాలు నిలుపుతుంది. కనుక రక్తదానం చేయండి, ప్రాణదాతలు అవ్వండి, ఒక నిండు ప్రాణాన్ని కాపాడండి. ఇందులో ఒకటి యువత ఎక్కువగా పాల్గొనాలి. ఎందుకంటే నేటి బాల రేపటి పౌరులు, రేపటి పౌరులు నెక్స్ట్ కాబోయే యువతరం. ఆ యువతరం ముందు పాల్గొంటే ఏ